అందరికీ నమస్తే. నేను ఇప్పుడు మీకు ఒక కొరియా ఫుడ్ చూపిస్తాను చూడండి. మా యూనివర్సిటీ పక్కనుండే ఒక రెస్టారెంట్కి వచ్చాను. ఇక్కడ నుంచి నేను ఇంటికి తీసుకెళ్తున్నా. ఇక్కడ తినడంలే, అప్పుడప్పుడు కూడా ఇక్కడ తింటా ఉంటాను. ఇక్కడ నేను గింపాప్ అనే దాన్ని ఒకటి తీసుకుంటున్నా. పైన కనబడుతుంది కదా, ఆ షేప్లో ఉన్నవి ఒక రెండు మూడు రకాలు ఉంటాయి చూడండి. రెస్టారెంట్లో ఇలా మనిషితో పని లేకుండా ఇలాంటి సర్వ్ చేసేది ఒకటి ఉంటుంది. మనము టేబుల్ నెంబరు దాంట్లో ఎంటర్ చేసి ఫుడ్ని కన్నా ఆ ప్లేట్లో పెట్టేసినామంటే అది కరెక్ట్గా ఆ టేబుల్ నెంబర్ దగ్గరికి తీసుకుపోయి ఇచ్చేస్తుంది. చూడండి, దానిపైన బిల్లు కూడా రిసిప్ట్ పెట్టేశాడు. అది కరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళకి సర్వ్ చేస్తుంది. నేను ఇప్పుడు గింపాప్ని రెండు ఆర్డర్ చేశాను. చూడండి, ఆమె ఇప్పుడు తయారు చేస్తూ ఉంది. అక్కడ ఆమె అన్నంతో వాటిని తీసుకుని చూసారా, అది సీవీడ్ అనమాట. ఆ విధంగా ఫస్ట్ ఆ సీవీడ్ పైన అది రోస్ట్ చేసిండేది. అలా అన్నంని ఈవెన్గా పెడతారనమాట. యాక్చువల్గా కొరియా అన్నము బంక బంకగా ఉంటుంది కాబట్టి అలా టచ్ చేసంగానే ఆ సీవీడ్ అనేది పైకి వచ్చేసింది. ఇంకా దీంట్లో రకరకాల ఫుడ్ అనేది అన్నీ ఒక ఒకటొకటి అరేంజ్ చేస్తుంది. చాలా బాగుంటుంది. దీంట్లో అన్నీ ఉంటాయన్నమాట. మళ్ళీ పచ్చి కూరగాయలు, ఆకులు, ఇంకా చాలా అన్ని స్టఫ్ అంతా ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇలాంటిదైతే యాక్చువల్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే చాలా బాగుంటుంది. దీంతో పాటు మనం నూడిల్స్ కూడా చేసుకున్నామంటే ఇంకా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడన్నా రెస్టారెంట్కి వచ్చినప్పుడు అదేవిధంగానే ఈ గింపాప్ తీసుకున్నప్పుడు నూడిల్స్ని తీసుకుంటుంటాను. ఇప్పుడు ఆ నూడిల్స్ని మా ఇంట్లోనే చేసుకొని తిందామని వెళ్తున్నా. యాక్చువల్ నూడిల్స్ కూడా కొనుక్కోవాలి. ఇవి తీసుకున్న తర్వాత నేను పక్కనే ఒక షాప్ ఉంది, ఆ షాప్కి వెళ్ళి నూడిల్స్ కూడా తీసుకుంటాను. అలా మొత్తం దాన్ని రోల్ చేసిన తర్వాత ఇలా చాక్తో చిన్న చిన్న పీసులుగా కట్ చేస్తారనమాట. ఇక్కడ తినేట్టుగా ఉంటే ప్లేట్లో పెట్టి లోపలికి పంపించేస్తారు, లేదంటే కవర్లో ప్యాక్ చేసి ఇచ్చేస్తారు. వీటితో పాటు ముల్లంగిను అదేవిధంగా కిమ్చి కూడా ఇస్తారు. వేరే షాపులతో పోలిస్తే ఇక్కడ ఈ రెస్టారెంట్లో ఈ గింపాప్ అనేది సైజ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను ఎక్కువగా ఇక్కడి నుంచే ఇంటికి తీసుకెళ్తుంటాను ఎప్పుడన్నా. ఈ పక్కనే కనబడుతున్నా చూడండి, ఇవన్నీ ఒక్కోటి ఒక్కోటి ఆ గింపాప్లకి ఒక పద్ధతిగా అరేంజ్ చేస్తూ ఉంటారు.
ఇంకా నేను ఇక్కడ రెండు గింపాప్ తీసుకునేసాను. ఇప్పుడు పక్కనే ఉన్నటువంటి షాప్కి వెళ్తున్నాను. ఇంకా సైకిల్ని అక్కడ పెట్టాను. ఈ గింపాప్లకి నూడిల్స్ బాగుంటాయి. ఇది సబ్వే అనమాట. సబ్వే నుంచి బయట వచ్చిన వాళ్ళు మళ్ళీ కొండల మీద ఇండ్లు ఉంటాయన్నమాట. వాళ్ళు మళ్ళీ బస్సు ఎక్కడానికి ఒక లైన్లో నిలబడుకుంటారు చూడండి, ఒక పద్ధతిగా. బస్సు వస్తే అందరూ వరుసగా ఎక్కుతారనమాట, గజిబిజిగా ఎక్కకుండా. బస్సు వచ్చింది చూడండి ఇప్పుడు. ఇలా ఒక లైన్లో ఉంటారు. నేను ఇప్పుడు ఈ షాప్లోకి వెళ్ళి నూడిల్స్ తీసుకోవాలా. ఇవంతా ఐస్ క్రీమ్ సెక్షన్. ఇలాంటి షాపులు దండిగా ఉంటాయి ఎక్కడ చూసినా కూడా. నూడిల్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. వీటిలో చాలా వరకు నాన్ వెజ్ మిక్స్ అయి ఉంటుంది. దీంట్లో వెజిటేబుల్ నూడిల్స్ కూడా కొన్ని ఉంటాయి, బట్ నాకు ఇది నచ్చుతుంది. కిమ్చిది, కిమ్చి నూడిల్స్. వెజిటేబుల్ ఎక్కడ ఉందో చూడాలా. యాక్చువల్గా అది ఈ మాట అనే షాప్కి వెళ్తే అట్లా ఉంటుంది. అది లేదంటే ఈ కిమ్చి తీసుకుంటాను. ఇక్కడ అది హడవా, ఇది ఇక్కడ చూడండి ఐదు ఉంటాయి. ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి, సుమారుగా ఇరవై ముప్పై ఉంటాయేమో. ఒక్కొక్కటి మూడు వేలు నాలుగు వేలు రెండు వందలు అంటే ఐదు ప్యాకెట్లు వచ్చిందిను నూట అరవై రూపాయలు అలా ఉంటాయి. ఇదంతా చూడాలా, చాలా రోజులు తీసుకొని రేట్ అయినప్పుడు చూపిస్తా. ఇంకా వీటితో పాటు ఎంత రైస్ అనమాట ఇది చూసారా, అన్నం ఉడకబెట్టిన దాన్నే పెట్టేసింటారు దీంట్లో. మనం దాన్ని మైక్రోవేవ్లో స్టీమ్ చేసుకొని తినేయడమే. ఎప్పుడైనా ఎమర్జెన్సీగా ఉన్నప్పుడు ఇలాంటివి తీసుకువెళ్ళిపోయి తినేయచ్చు. పెద్ద ప్యాక్ కూడా దొరుకుతుంది. ఎనిమిది వందల రూపాయలు దాకా ఉంది ఇది. ఒకటి వచ్చిందినా నూట యాభై రూపాయలు ఈ ఒక్క బాక్సు. ఇంకా నూడిల్స్ ఇలా కప్పు కూడా ఉంటాయి. హాట్ వాటర్ వేసుకొని కొంతసేపు ఒక ఐదు నిమిషాలు పెట్టేసి తినేయడమే. ఇంకా పెద్ద పెద్ద వీటిని వద్దనుకుంటే సింగిల్ సింగిల్ కూడా అమ్ముతారు, ఒక్కొక్కటి కూడా తీసుకోవచ్చు. ఇవి కూడా యాభై రూపాయల దాకా ఉన్నాయి ఒకటి. వాటి దాంట్లో ఉన్న మీట్ని బట్టి ఇంకా కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి. అరవై రెండు రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు విధంగా ఉన్నాయి చూడండి. ఇలా బాక్సుల్లో కూడా నూడిల్స్ దండిగా ఉంటాయి. బిస్కెట్లు కొదవ ఉండవు, దండిగా ఉంటాయి స్నాక్స్.
చూడండి, జీరో షుగర్ బిస్కెట్స్ కూడా ఉన్నాయి. ఏ షాప్ పోయినా కూడా ఇట్లే ఉంటుంది నైంటీ పర్సెంట్. ఇంకా ఇవంతా కొరియా బీర్, కాస్ హైట్ అన్ని రకరకాల బీర్లు ఉంటాయి. అన్ని కూల్ డ్రింక్స్. ఇంతకుముందు కూడా ఒకసారి ఈ షాప్ని చూపించాను అనుకుంటా. ఇవన్నీ కొరియా బీర్లు, మొత్తం కొరియా వాళ్ళవే. ఇలా బాటిల్లో అమ్ముతారు, గ్లాస్ బాటిల్లో ఉంటాయి, టిన్నులు ఉంటాయి. ఇవంతా కొరియా సోజు. ఇది సారాయి అనమాట. సో దీన్ని మకోలి అంటారు. ఈ పక్క కొన్ని వెజిటబుల్స్ ఉంటాయి. ఇంకా చికెన్ని ఇలా పెట్టి అమ్ముతుంటారు. నాలుగు వందల ఇరవై రూపాయలు, ఏడు వందల యాభై గ్రాములు. ఇంకా నేను నూడిల్స్ మాత్రమే తీసుకున్నాను, సంకలో పెట్టుకోండి అమ్మ నుండి. ఎవరైనా పూరి చేసుకోవాలనుకుంటే ఈ పిండి తీసుకోవచ్చు, పూరికి బాగానే ఉంటుంది. ఇంత నూనెలు ఇవి, sunflower oil, soybean oil, corn oil, avocado oil, ఏంటంటే ఉన్నాయి. ఆలివ్ ఆయిల్, ఈ ఫ్లవర్ ఆయిల్, టూనా సాసు, ఏంటంటే ఉన్నాయి చూడండి. ఇలాంటి వాటిని నేను ఇంతకుముందు తిన్నాను, భలే ఉన్నాయి ఇవి. చూడండి, దానిపైన కారం కారం అని చెప్పి పెట్టినారు, కాలుతానేట. ఇవి కూడా తిన్నాను అనమాట. ఈ కిమ్చీ నూడిల్స్ ఇవి కూడా వేడి నీళ్ళు పోయేసి మూడు నిమిషాలు పెట్టాలంతే. త్రీ బూన్ ఉంది అంటే మూడు నిమిషాలు వేడి నీళ్ళు పెట్టి క్లోజ్ చేస్తే తినేయచ్చు. ఇవి వల్మాయో కొనుక్కున్న వాటిలో ఐదు ఉంటాయి, రెండు వందల నలభై రూపాయలు పడినాయి ఇవి. మనమే గిన్నెలో నీళ్ళు కొన్ని పోసి వేడి చేసుకుని తినాలా. అది కూడా చూపిస్తాను ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ నూడిల్స్ ప్యాకెట్లో కూడా ఏ విధంగా ఉంటుందో. సైకిల్లో ఇంటికి బయలుదేరుతున్నా, సిగ్నల్ పడింది. సాయంత్రం పూట టెంపరేచర్ సడన్గా డ్రాప్ అయిపోతుంది, చలి కూడా పెరుగుతుంది అనమాట. డే టైం కూడా ఎక్కువగానే ఉంది, నెగిటివ్లో చూపిస్తుంది. ఇంకా త్వరగా ఇంటికి వెళ్ళిపోయేదానికి సైకిల్ వాడుతూ ఉంటాను. చలి ఉన్నా కూడా నడుచుకొని పోవాలంటే ఎక్కువ టైం పడుతుంది, ఒక పది నిమిషాల పైనే. కాబట్టి సైకిల్ తీసుకొని రెయ్యి అని ఇంటికి వెళ్ళిపోతుంటా. ఇప్పుడు నేను తీసుకున్నటువంటి నూడిల్స్ ప్యాకెట్ వచ్చిందను కిమ్చీ నూడిల్స్. చూడండి, దానిపైన కిమ్చీ రామియాన్ అని రాసినారు.
ఇంకా ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. దాని లోపల చిన్న ఒక పౌడర్ ఇచ్చింటారు, దాన్ని కూడా దీంట్లోకి వేసి ఒక పది నిమిషాల వరకు వెయిట్ చేసేయాల. నేను మీకు ఎప్పుడు కిమ్చి కిమ్చి అని చూపిస్తుంటాను కదా, ఆ కిమ్చి నూడిల్స్ కూడా ఉంటాయి చూడండి. ఇంకా వీటిలోకి నేను మన ఇంట్లో ఉండే తెల్లగడ్డలు కూడా వేస్తున్నాను, కొన్ని బాగుంటాయని. ఇంకా ఈ నూడిల్స్లోకి సపరేట్గా ఆ నాపా క్యాబేజ్ని వేస్తున్నా. అంటే ఆ కిమ్చీని దీంతో చేస్తారనమాట. నేను దీన్ని ఇంతకుముందు మార్కెట్కి వెళ్ళి కొనుక్కొచ్చాను. దీంట్లో నుంచి ఒక ఐదు రెమ్మలు తీసింది పక్కకి, వాటిని వాష్ చేసి నూడిల్స్ తినేటప్పుడు వీటిలో పెట్టుకొని తింటాను. చూడండి, నూడిల్స్ రెడీ అవుతున్నాయి. చలికాలం అయితే ఇలా నూడిల్స్ చాలా బాగుంటాయి. ఇంకా నాపా క్యాబేజ్ని రన్నింగ్ వాటర్ కింద పెట్టి నీట్గా వాష్ చేస్తున్నాను. మొన్న పొలంలో కూడా నాకు ఒక ఆవు ఇచ్చింది చూసారా, పెద్దది, అలాంటిది అనమాట. ఇది కూడాను నేను మార్కెట్లో చిన్నది తీసుకొచ్చాను, ఆమె చాలా పెద్ద ఇచ్చింది. దాని రేట్ ఇంకా ఎక్కువ ఉంటుందన్నమాట మార్కెట్లో కొనాలంటే. ఏదైనా మాంసం తిన్నప్పుడు కూడా ఇలాంటివి తిన్నామంటే చాలా బాగుంటుంది, డైజెషన్ కూడా బాగుంటుంది అనమాట. దీంతోనే కిమ్చి కూడా చేస్తారు. నేను ఎప్పుడో టూ ఇయర్స్ బ్యాక్ కూడా కిమ్చి ఎలా చేయాలో కూడా చూపించాను. ఆ వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. మా పొలంలో ఇలాంటి నాపా క్యాబేజ్లో మీట్ పెట్టుకొని తింటా అన్నారు. నేను అప్పుడు ఒకసారి తిన్నాను, చాలా బాగుంది. కాబట్టి నేను ఇంటికి కూడా వీటిని కొనుక్కొచ్చుకుంటున్నాను. చూడండి, వాష్ చేసిన తర్వాత ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. ఒక ఐదు కడిగాను. ఇంకా వీటిలోకి నూడిల్స్ పెట్టుకొని తింటాను. నూడిల్స్ కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా వీటితో పాటు గింపాకు కూడా కొనుక్కొచ్చాను కదా, ఇవంతా మంచి కాంబినేషన్ అనమాట. రెస్టారెంట్లో అయితే ఇంకా చాలా బాగుంటుంది. రెస్టారెంట్లో మాదిరిగానే మా ఇంట్లో ఇప్పుడు ఈ కొరియన్ రెసిపీని చేసుకొని తింటా ఉన్నాము. కొరియాలో నూడిల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. నేను ఫస్ట్లో షాప్లో చూపించాను కదా, రకరకాల నూడిల్స్ ఉన్నాయి. గింపాకు కూడా బాగుంటుంది. ఎవరన్నా కొరియాకి వస్తే దీన్ని కూడా ట్రై చేయొచ్చు. ఇంకా అన్నీ తెచ్చిపెట్టుకున్నాము చూడండి, నూడిల్స్, నాపా క్యాబేజ్, ఇంకా గింపాపు. గింపాపుని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసింటారు కదా, దీన్ని మనము చాప్ స్టిక్స్తో పట్టుకొని తింటే చాలా బాగుంటుంది. రెస్టారెంట్ వాళ్ళే చాప్ స్టిక్స్, కిమ్చి, ముల్లంగి అన్నీ ఇస్తారు. ఈరోజు మొత్తం అంతా కిమ్చితో చేసినాడు అనమాట. చూడండి, రా నాపా క్యాబేజ్ ఉంది, అదే కిమ్చి చేసే క్యాబేజ్, అదేవిధంగా కిమ్చి నూడిల్స్, అదేవిధంగా మళ్ళీ సైడ్ కూడా మళ్ళీ కిమ్చీనే, మొత్తం కిమ్చి వంటనే. ఈ విధంగా మేము కొరియన్ రెసిపీని వెరైటీగా చేసుకొని తిన్నాము. చూడండి, వాళ్ళు రెస్టారెంట్లో ఇచ్చినటువంటి కిమ్చి ఇది. ఇలా ఈరోజు మొత్తము ఇలా కిమ్చి ఫుడ్ అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను దక్షిణ కొరియా గురించి మరిన్ని వీడియోస్ని చూపిస్తాను. Thanks for watching this video.